తిరుత్తణి తమిళనాడు రాష్ట్రంలోని తిరువళ్లూరు జిల్లాలో ఉన్న ఒక పట్టణం. ఇక్కడ కొలువైన దైవం సుబ్రహ్మణ్యస్వామి. ఈ దేవాలయానికి అనేక రాష్ట్రంల నుండి వేలాది మంది యాత్రికులు వస్తుంటారు. వచ్చిన యాత్రికులకు అన్నదానం అందించాలని దేవాలయం వారు ఈ అన్నదానం పథకాన్ని ప్రారంభించారు. ఈ అన్నదాన పథకం 2021 సెప్టెంబర్ 16న ప్రారంభించారు. ఉదయం 8 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు అన్నదానం పథకం ప్రారంభించబడింది. రోజుకు 1600 మంది భక్తులకు అన్నదానం చేస్తున్నారు. పండుగ రోజుల్లో రోజుకు దాదాపు 2000 మంది భక్తులు భోజనం పెడతారు. ఈ అన్నదానం పథకానికి సహకరించేందుకు విరాళాలను ఆహ్వానిస్తున్నారు. ఇక్కడ భోజనాలు చాలా బాగుంటాయి. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా చేయండి. అన్నదానం సత్రం దేవాలయం ప్రవేశద్వారంకి.